వరుస పరిణామాలు కూటమి నేతలను ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. ఊహించిన దానికి భిన్నంగా పరిస్థితులుండడం అధికార పార్టీ నేతల్లో అలజడికి కారణమవుతుంది. సరిగ్గా ఇదే సమయంలో విపక్ష నేతలను అడ్డుకునే ప్రయత్నాలు ముమ్మరం చేస్తున్నారు. ఎక్కడికక్కడ విపక్ష నేతల మీద దూకుడుగా వెళ్లేదానికి యత్నిస్తున్నారు. ఆ క్రమంలోనే మాజీ మంత్రులు Vidadala Rajini, Ambati Rambabu ఇలా పలువురు నేతల మీద దాడి యత్నాలకు దిగుతున్నట్టుగా విమర్శలు ఎదుర్కొంటున్నారు. శుక్రవారం సాయంత్రం Vidadala Rajini బోయపాలెంలో వెంకటేశ్వర స్వామి ఆలయంలో పూజల కోసం ప్రయత్నం చేశారు. ఆమె పూజల కోసం వచ్చినప్పుడు TDP నేతలు అడ్డుకున్నారు. Vidadala Rajini గో బ్యాక్ అంటూ నినాదాలు చేశారు. ఆమె వాహనాన్ని అడ్డుకోవడమే కాకుండా వాహనం మీద దాడి యత్నం చేశారు. దాంతో YSRCP శ్రేణులు ప్రతిఘటించాల్సి వచ్చింది. ఆ క్రమంలో తన మీద దాడికి ప్రయత్నించిన TDP శ్రేణులకు Vidadala Rajini ఘాటుగా కౌంటర్ ఇచ్చారు. ఇలా భయపెట్టాలని ప్రయత్నం చేస్తే వెనుదిరిగేదే లేదు అన్నట్టుగా ఆమె హెచ్చరించారు. Chilakaluripet లోనే ఉంటూ Telugudesam పార్టీ అక్రమాలను బయట పెడతాం అంటూ ఆమె హెచ్చరించే ప్రయత్నం చేశారు. అది జరిగిన మరుసటి రోజే Ambati Rambabu కూడా వెంకటేశ్వరుని ఆలయానికి వెళుతున్న క్రమంలోనే Telugudesam పార్టీ శ్రేణులు అడ్డుకున్నారు. అంబటి రాంబాబుకి వ్యతిరేకంగా నిరసన తెలియజేసే ప్రయత్నం చేశారు. అంబటి రాంబాబుకి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. Ambati Rambabu వెంకటేశ్వర ఆలయంలో పూజలు చేయకుండా నిలువరించే ప్రయత్నం చేశారు. ఇది Telugudesam పార్టీలో పెరుగుతున్న అసహనానికి సూచికగా పలువురు భావిస్తున్నారు. రాజకీయంగా విపక్షాల కార్యకలాపాలని అడ్డుకునే ప్రయత్నం గతంలో జరిగినప్పుడు Telugudesam పార్టీ తీవ్రంగా తప్పుపట్టింది. విపక్షంలో ఉండగా తాను తప్పుపట్టిన ప్రయత్నాల్ని ఇప్పుడు Telugudesam పార్టీ అధికారంలో ఉండగా సాగిస్తోంది. విపక్షాల నోళ్లు నొక్కేయాలని, విపక్ష కార్యకలాపాలు సాగకూడదని ఆశిస్తోంది. ఇలాంటి ప్రయత్నాల ద్వారా విపక్ష నేతలకి అదనపు ప్రచారం కల్పిస్తున్నాం అనే విషయాన్ని TDP మర్చిపోతుంది. గతంలో ఇదే తప్పిదానికి YSRCP పూనుకున్నప్పుడు తీవ్రంగా నిరసించిన TDP ఇప్పుడు అదే రీతిన సాగుతున్నటువంటి వైనమే విడ్డూరంగా కనిపిస్తోంది, విస్మయకరంగా మారుతుంది, విమర్శలకు తావిస్తోంది. ఇలా ఎక్కడికక్కడ YSRCP నేతల్ని అడ్డుకోవడం ద్వారా, YSRCP కార్యకలాపాలు జరగకుండా చేయడం ద్వారా తాము ప్రజల్లో తమ పరువు నిలబెట్టుకునే ప్రయత్నం చేయగలం అని TDP భ్రమిస్తున్నట్టు కనిపిస్తోంది. రాజకీయంగా ఇది చాలా పెద్ద తప్పిదం అన్నది గుర్తించలేకపోతున్నట్టుగా చెప్పాల్సి ఉంటుంది. ప్రజాస్వామ్యంలో విపక్ష కార్యకలాపాలను అడ్డుకున్న పార్టీలు ముందుకు సాగిన దాఖలాలు లేవు. కొంతకాలం విర్రవీగే అవకాశం ఉంటుందేమో తప్ప ఆ తర్వాత ప్రజలకు అవకాశం వచ్చినప్పుడు అలాంటి అప్రజాస్వామిక ధోరణులకు ఖచ్చితంగా సమాధానం చెప్తారనేది అనేక సందర్భాల్లో మనమంతా చూసినటువంటి విషయం. ఇప్పుడు Telugudesam పార్టీ నేతలు హద్దులు మీరుతున్నటువంటి తరుణంలో శాంతియుతంగా విపక్షం ఆలయాల్లో పూజల కోసం వెళ్తున్నప్పుడు కూడా అడ్డుకునే ప్రయత్నం చేస్తామంటే అది చాలా చాలా తీవ్రమైనటువంటి విషయంగా భావించాల్సి ఉంటుంది. TDP ఎంత అసహనానికి గురవుతుందో చాటి చెప్పుకుంటున్నట్టు అవుతుంది. తాము డిఫెన్స్లో ఉన్నామనేటువంటి అంశాన్ని అంగీకరించినట్టుగా భావించాల్సి ఉంటుంది. ఇలాంటి ప్రయత్నాలు ఏ పార్టీకి కూడా ప్రయోజనం కలిగించే అవకాశం ఉండదు. ఇప్పుడే ఇలా తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డూ లాంటి అంశాల్లోనే తమకు ప్రజల్లో అపఖ్యాతి మూటగట్టుకోవాల్సి వచ్చింది అనేటువంటి విషయం గ్రహించిన తర్వాత విపక్షం మీద దాడి చేద్దాం, దూకుడుగా వెళదాం అని ప్రయత్నిస్తే రేపు సాధారణ ఎన్నికలు, దానికి ముందు స్థానిక ఎన్నికలు ఇలాంటివన్నీ వచ్చినప్పుడు ఇంకెంత దూకుడుగా సాగుతారో అనే ప్రశ్న కూడా వినిపిస్తుంది. మొత్తంగా అధికార పక్షంలో అలజడైతే కనిపిస్తోంది, అసహనం అయితే పెట్టరేగిపోతుంది. అందుకే వరుస దాడులకి దిగుతున్నట్టుగా భావించాల్సి ఉంటుంది. ఇందుకు ప్రతిఫలం చెల్లించక తప్పని పరిస్థితి ఉంటుందన్నది వాళ్ళకి తెలియజేయాల్సిన విషయంగా కూడా ఉంది.